హలో!
హలో.
మాట్లాడండి.
హలో! మీ వివరాలు చెప్పి ఆహ్, మాట్లాడండి సార్ సార్‌తో. ఓకే.
శ్రీనివాస్
చెప్పండి.
మాట్లాడండి.
సార్.
మాట్లాడండి. మాట్లాడండి.
వినిపిస్తుందండి. మాట్లాడండి సార్‌తో.
సార్, అయితే నేను సబ్కాన్షియస్ మైండ్ అనే ఒక బుక్ చదివాను సార్.
హ్మ్.
అయితే అలా ఏమైనా మనం అనుకునే అని ఉండే అది రాసినది చదివితే నాకు ఏమైన తర్వాత ఇంట్లో ఉంటే మా జాయింట్ ఫ్యామిలీ ఉంటే అందరం ఒక్కరే అనుకుంటే సిలిండర్ వెళ్ళి చనిపోతారేమో, కార్లో పోతే ఒకటే కార్లో పోతే అంత ఫ్యామిలీ ఏమైతే అట్లా బాగా భయం ఉండే.
హ్మ్.
మీరు ఎప్పుడైతే సబ్కాన్షియస్ మైండ్ వల్ల అవన్నీ ఉండేవి అవి
సబ్కాన్షియస్ మైండ్ అనే పదము
నా బ్రెయిన్కి అయితే అవి వెళ్ళిపోయినాయి సార్. అవి
మీ మీరు కౌన్సిలింగ్ నా దగ్గరికి వచ్చారా?
రాలేదు సార్. మీరు
నేను ఎప్పుడు చెప్పాను సబ్కాన్షియస్ మైండ్లో ఉంటాయని?
ఏముండే సబ్కాన్షియస్ మైండ్ అది ఉండదు, అదంతా వేస్ట్, అది కరెక్ట్ కాదని చెప్పి అప్పుడు నాకు భయం ఉంటుండే.
ఓకే. అవును.
మీ Video చూసాక నాకు ఆ భయం పోయి పోయింది సార్ అట్లా అట్లే.
Okay. Right. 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 Good.
అంటే అది మనం ఆలోచించిన విధానం బట్టి ఉంటుంది కదా సార్.
Subconscious mind అనేది ఏమీ ఉండదు. ఉండేది ఒకటే మైండ్, రెండోది absent of the mind. So మీ యొక్క బిల్ ఓకే.
భయపడ్డా సార్.
మీ యొక్క బిలీఫ్ సిస్టమ్ని బట్టి మీ యొక్క భయాలు కానీ, లేదంటే సంతోషాలు కానీ, కోపాలు కానీ ఇవన్నీ ఉంటాయి. ఆల్ ఎమోషన్స్ మీ యొక్క యాటిట్యూడ్ని బట్టి యాటిట్యూడ్ని బట్టి మీ బాడీ రియాక్ట్ అవుతుంది. All all emotions biological reaction. So దానికి యాక్షన్ ఏంటంటే మీ Belief system. మీ Belief system మారకుండా ఎమోషన్స్ మార్చడం సాధ్యపడదు. కాబట్టి మీకు భయం పోయిందన్నారు కదా, హ్యాపీ. మరింత వేరే ఇబ్బందులు ఉంటే మీరు ప్రాపర్ సైకాలజిస్ట్ని కలిసి తీసుకోవచ్చు. Right? Right.
Thanks sir.
Welcome. Right.